సన్నీ బాబు, మమ్మీ వాళ్ళు వస్తారు చూడండి. అగో సౌండ్ రాగానే ఎక్కడో ఉంది బండి. ఓ భలే గుర్తుపడతావురా నువ్వు బండి సౌండ్. అందరూ గుర్తుపడతారు బండి సౌండ్ కదా. మీ పెట్స్ కూడా గుర్తుపడతాయి కదా. ఎటు చూస్తుండే మమ్మీ? అబ్బా నిద్రలో ఉన్నాడే.
నిద్రలో ఉన్నావా నాన్న నువ్వు?
అగో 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 అబ్బా అబ్బా అమ్మా అదే అగో చేతులు చూడు, చేతులు చూడు.
అమ్మో, నన్ను దిగనేవా నేను? నన్ను దిగనేవా? మొత్తాడు మొత్తాడు.
అబ్బా అబ్బా చేతులు చూడు ఎట్లా అంటుండు, ఇట్లా హగ్ చేసుకోమని.
ఆగురా.
ఇది నాకన్నయ్యా, ఇది నాకన్నయ్యా, ఇది నాకన్నయ్య,
కన్నిగాడు కన్నిగాడు ఎట్లా కూర్చుండు చూడు.
నాకు నాన్న,
అగో
ఇది నాకన్నా.
నాకు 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 నాకు.
ఆగో ఆగో, డాడీ కంటే ఒక పప్పు.
పప్పిచ్చులు రోజు ఇంట్లో అందరం పప్పిచ్చుల కోసం ఎట్లా ఇగో ఎగబడతాం ఇక వాని కోసం. మస్తు చల్లగా ఉంది రోజు కదా, బా చల్ల గాలి వస్తుంది. చెట్లు చూసిర్రా? సిటీలోనేమో చెట్లు తీస్తుర్రు, మా ఇంటి దగ్గర చూడండి చెట్లు. మీరు కూడా ఇట్లా పెట్టండి చెట్లు, మంచిగా పెట్టుకోరి, చల్ల గాలి వస్తుంది.